హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. మీకు స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుంది, వాట్సాప్ చాట్ మాత్రమే చేయాలి. గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం 3 నెంబర్స్కి ఉంది, కానీ డైరెక్ట్గా నంబర్కి అయితే మీకు వర్కౌట్ అవ్వదు, ఓన్లీ స్కానర్ మాత్రమే యూజ్ చేయాలి. ఓకే, ప్రాసెస్ కూడా చెప్తాను. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చెయ్యాలి. చేస్తే మాత్రమే ఆ శారీ మేము మీకోసం పక్కన పెట్టగలుగుతాము. అలా చేయని వాళ్ళది ఏంటంటే జనరల్గా అడిగి ఉంటారులే అని చెప్పేసి లైట్ తీసుకుంటారు. అలా చెప్పిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళ నంబర్ మీద మేము పక్కన పెట్టేస్తాం, స్కానర్ పెడతాం. విత్ ఇన్ 5 మినిట్స్లో ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి మాత్రం ఆ శారీ అనేది ఆర్డర్ అవుతుంది, బుక్ అవుతుంది. ఓకేనా? కంపల్సరీ పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టాలి, దాని కింద క్లియర్ అడ్రస్ ఇవ్వాలి. ప్రజెంట్ అయితే మాత్రం మేము పోస్టల్ అయితే తీసుకోవట్లేదండి, కొంచెం ప్రాబ్లం ఉంది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో బుకింగ్స్ అవ్వట్లేదు, లేట్, కొంచెం చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఒక 3-4 పార్సల్స్కే 1 డే తీసేసుకుంటున్నారు. సో మాకు డిటీడీసీ అయితే మాత్రం క్లియర్గా అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే డిటీడీసీకి మీకు పంపాలి అంటే పోస్టల్ వాళ్ళవి వాళ్ళు కాల్ చేస్తే మీరు వెళ్ళి ఆ డిటీడీసీ ఆఫీస్లో తీసుకోవాల్సి వస్తుంది. అలా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఈరోజు మనం చూసేది కంచి కోటా శారీస్. క్వాంటిటీ ఇంత ఉంది అండి, ఒక 100 చీరల వరకు ఉన్నాయి కాబట్టి చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. కానీ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, తొందరగా అయిపోతున్నాయి. కలర్ అయితే మాత్రం కేక్ అండి, లేడీస్ ఫేవరెట్ కలర్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది శారీ. ఒకసారి నేను కట్టుకున్న శారీ చూడండి, స్టెప్స్ పెట్టుకుని కట్టుకున్నా, ఓకే, అయినా కూడా డిజైన్ ఎంత చక్కగా హైలైట్ అవుతుందో చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న డిజైన్ మొత్తం హైలైట్ అవుతుంది. ఇంకా మనం సింగిల్ లేయర్ వేస్తే ఇంకా కేకో కేక్ అన్నమాట. చాలా చాలా అందంగా ఉంటుంది. కంచి కోటా శారీ, కానీ ప్యూర్ కోటా కాదు. ప్యూర్ కోటా వచ్చేసరికి మీకు 2500, 3000 రూపీస్ రేంజ్లో ఉంటుంది. ఇది కంచి కోట, దాంట్లో మనకి సిల్క్ మిక్స్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది సింగిల్ కలర్ మాత్రమే, ఓకేనా? దీంట్లో ఉన్నటువంటి పళ్ళు కూడా ఒక్కసారి చూసుకోండి, పళ్ళు ఎలా వచ్చిందో. నేను వేరే శారీ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను దీనికి ఉన్నటువంటి బ్లౌజ్ అయితే చూపిస్తా, లాస్ట్కి శారీ చూపిస్తా. ఇదిగోండి బ్లౌజ్ ప్రింటెడ్, చిన్న చిన్న ఫ్లవర్స్తో ప్రింట్ మోడల్లో ఇచ్చారు. పైన ఏమో మనకి పింక్ కలర్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి సిస్టర్, ఇక్కడ లైట్ పింక్ కలర్, కింద వచ్చేసరికి మిల్కీ వైట్ కలర్. ఆ మిల్కీ వైట్ కలర్లో ప్రింట్ ఇచ్చారు. అది నేను ఇంకొకసారి ఓపెన్ చేసేది చూపించినప్పుడు మీకు ఆ డిజైన్ అంతా కూడా ఇంకా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. పెట్టికోటీమా, దీనికి light baby pink colour petticoat వేసుకుంటేనే పర్ఫెక్ట్ కలర్ మీకు సెట్ అవుతుంది.
ఇది ఫిష్ కట్ మోడల్ పెట్టికోట్. దీని కాస్ట్ 560 రూపీస్. సపరేట్గా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు శారీతో పాటు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఏంటి అంటే ఫిష్ కట్ మోడల్ పర్ఫెక్ట్గా చక్కగా సెట్ అవుతుంది. XXL, XXXL వాళ్ళకి కూడా ఇదే సైజ్ వస్తుంది. స్మాల్, ఎమ్, ఇంకా ఏమున్నాయి, ఎల్, ఎక్సెల్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది మనకి స్ట్రెచబుల్ ఉంటుంది. ఒకవేళ స్మాల్ ఎం వాళ్ళు అయితే కనుక ఇక్కడ నాట్ కూడా వస్తుంది కాబట్టి బాగుంటుంది, సరిపోతుంది, సెట్ అయిపోతుంది. ఇది ఫుల్ పెట్టికోట్ ఇలా వస్తుంది. ఇవి బయట ఈ బ్రాండ్ బయట మీకు చాలా కాస్ట్ తీసుకుంటున్నారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఆ కంపెనీ చెప్పట్లేదు. లాస్ట్ టైం లైవ్లో ఒక సిస్టర్ చెప్పేశారు ఇది ఏం బ్రాండ్ అనేది. ఎందుకంటే స్టార్టింగ్లో ఆ బ్రాండ్ తీయకుండా మేము పంపించేసాం. దీని మీద రేట్ వచ్చేసరికి 1999 రూపీస్ ఉంది. అది మాత్రం బయట కూడా మనకి దగ్గర దగ్గర ఒక 500 డిస్కౌంట్ ఇచ్చి అలా చేస్తారు. ఈ క్వాలిటీ అలాంటి క్వాలిటీ. దీంట్లో మనకి 300, 400 నుంచి కూడా దొరుకుతున్నాయి. కానీ మనకి మార్జిన్ అంత అవసరం లేదు కాబట్టి ఆ ప్రీమియం క్వాలిటీ ఏదైతే ఉందో ఆ క్వాలిటీ మనకి చాలా తక్కువకి వచ్చింది కాబట్టి 560లో మేము ఇచ్చేస్తున్నాం. మార్జిన్ వేసుకుంటే మేము కూడా 1000 రూపీస్ అయితే సేల్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుల్ శారీలో డిజైన్ మీకు హైలైట్ అయ్యేలాగా చూపిస్తాను అని చెప్పాను కదా. ఇదిగోండి కోటా మెటీరియల్ డిజైన్. ఇది ముస్లిం సిస్టర్స్ అయితే తీసుకోవద్దు. దీని మీద మనకి క్రేన్ డిజైన్ వచ్చింది. బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా బర్డ్, క్రేన్ డిజైన్ వచ్చింది. వన్ సైడ్ పెద్ద బోర్డర్, ఇక్కడ కూడా మనకి పికాక్ డిజైన్ ఇచ్చారు. One side small size border ఉంటుంది. కలర్ అయితే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు కుచ్చిళ్ళలో నాకు హైలైట్ అయిన డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆ ఫోల్డింగ్స్లో మీకు క్లారిటీ లేదు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఓకేనా? తీసుకోవడానికి ట్రై చేయండి. డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఎవ్వరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. అందరికీ అర్థమయ్యేలాగా, మన తెలుగు వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా చక్కగా తెలుగులో మేము మెన్షన్ చేసాము. అది చూసి చదివి మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. రిటర్న్ ఆప్షన్ లేదు. డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం, కానీ అది కూడా ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియోలో కనిపించేలాగా ఓపెన్ చేసే వీడియో తీసుకోండి. అదే వీడియోలో మీకు శారీలో ఎక్కడ శారీ మొత్తం చెక్ చేసుకోండి. డ్యామేజ్ ఉంటుందా అని కాదు, ఉన్నా లేకపోయినా చెక్ చేసుకుని వీడియోలో ఎక్కడైతే మీకు డ్యామేజ్ ఉంటుందో అది వీడియోలో చూపించండి. సింగిల్ వీడియో ఉండాలి. ఎడిట్ చేస్తూ ఎడిట్ చేస్తూ వీడియో మేము యాక్సెప్ట్ చెయ్యం. ఓకేనా? క్వాంటిటీ మళ్ళీ ఒక్కసారి చూసుకోండి, ఎంత క్వాంటిటీ ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇలాంటి కోటా శారీస్కి మీరు పర్ఫెక్ట్ పెట్టికోట్ వేస్తేనే మంచిగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఏమాత్రం ఏదో ఒకటి ఉంది కదా వాడేద్దాంలే వైట్ కలర్ అట్లా అంటే శారీ తేలిపోతుంది. ఓకేనా? Love you all. తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కానీ మన యూట్యూబ్లో కానీ ఎక్కడా మేము కమెంట్స్ అనేది హైడ్ చేసి పెట్టడమో క్లోజ్ చేసి పెట్టడమో లేదు. ప్రతి ఒక్క సిస్టర్కి కూడా మేము రిప్లై ఇస్తాము.
కమెంట్స్లో అయితే లైక్ చేసేసి వదిలేస్తున్నాం. ఏమన్నా కనుక కంప్లైంట్స్ ఉంటే క్లియర్ చేస్తున్నాం. మేము ఎక్కడా కూడా ఫ్రాడ్ కాదు, మేము జెన్యూన్ కాబట్టే మేము కమెంట్స్ ఎవరిదైనా అండి, కొంతమందిదే మేము కమెంట్స్ అలౌ చేయడము, కొంతమందిది అలౌ చేయకపోవడం అనేది లేదు. అందరి కమెంట్స్ కూడా మీరు ఎవరైనా మాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైనా కూడా కమెంట్స్ చేయొచ్చు, అందరివి అలౌ ఉంటాయి. ఓకేనా? Love you all, thank you.